ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ వీడియో మాట్లాడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈ వీడియో చూస్తారని, తప్పనిసరిగా ఏదో ఒక సమయంలో దీని గురించి స్పందిస్తారని ఆశిస్తున్నాను. నిన్న మంగళగిరిలో జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరికీ ఏర్పాటు చేసినటువంటి సన్మాన సభలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జనసేన సైనికులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ని, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళు ఎప్పుడు చూసినా దేశం కోసమే, ధర్మం కోసమే ఆలోచిస్తూ ఉంటారు. మన జనసేన కార్యకర్తలు కూడా, సైనికులు కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని, ఆర్ఎస్ఎస్ని మాదిరిగా తీసుకోవాలి అని మాట్లాడారు. ఆర్ఎస్ఎస్ని కాకపోతే ఆల్ఖైదాన్ని తీసుకోండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. పార్టీ మీది, పార్టీ అధ్యక్షులు మీరు, కార్యకర్తలందరూ కూడా మీవారు, కాదని ఎవరు చెప్పలేరు. కానీ మీరు మాట్లాడినటువంటి మాటల్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ సంస్థ దేశం గురించే ఆలోచిస్తూ ఉంటుంది ఇరవై నాలుగు గంటలు అన్నారు కదా, అదే కొంచెం ఆశ్చర్యం అనిపించింది. నాకు నలభై సంవత్సరాలు, దగ్గర దగ్గర మీకు ఒక యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఆర్ఎస్ఎస్ పార్టీ ఏర్పడి ఒక వంద సంవత్సరాలు అవుతుంది ఆర్ఎస్ఎస్ సంస్థ ఏర్పడి. ఈ నలభై సంవత్సరాల్లో కానీ, మీ యాభై సంవత్సరాల్లో కానీ, ఆర్ఎస్ఎస్ ఏర్పడిన వంద సంవత్సరాల్లో కానీ ఎప్పుడైనా ఎండాకాలంలో కనీసం దాహంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వడం కోసం ఆర్ఎస్ఎస్ పేరు మీద ఎక్కడైనా ఒక చలివేంద్రం ఏర్పాటు చేయడం మీరు చూసారా? సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో కానీ, వైద్యపరమైనటువంటి విషయాల్లో కానీ, విద్యారంగంలో కానీ, దేశ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల విషయంలో కానీ, ప్రకృతికి సంబంధించినటువంటి ప్రళయాల్లో కానీ, భూకంపాల సమయంలో కానీ, భయంకరమైనటువంటి తెగుళ్లు భారతదేశం మీద దాడి చేసినప్పుడు కానీ, శత్రు దేశాలతో భారతదేశ ప్రజలకు యుద్ధం జరిగినప్పుడు కానీ, దేశ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న ఏ సమయంలోనైనా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మీరు ఆదర్శంగా తీసుకోవాలంటున్న ఆర్ఎస్ఎస్ ఈ దేశ ప్రజల కోసం ఏదైనా కాంట్రిబ్యూట్ చేసిందా? ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు చెప్తే మేము కూడా తెలుసుకోవాలని ఆశపడతా ఉన్నాం.
భారతదేశం మీద కరోనా వైరస్ పెద్ద ఎత్తున దాడి చేసినప్పుడు కొన్ని లక్షల మంది భారతీయులు చిన్న పెద్ద తేడా లేకుండా చెట్టుకుండే ఆకులు రాలిపోయినట్లుగా రాలిపోతూ ఉంటే ప్రైవేట్ సంస్థల దగ్గర నుంచి ప్రభుత్వ సంస్థల వరకు అన్ని రకాల ప్రజలు చేయగలిగినటువంటి సాయం చేశారు. కూరగాయలు పంచారు, నిత్యావసర వస్తువులను పంచారు, మాస్కులను పంచారు, శానిటైజర్లను పంచారు. కొంతమంది ప్రతి గ్రామానికి వెళ్ళి వైద్యం అందించడం కోసం బస్సులను ఏర్పాటు చేశారు, బస్సుల్లోనే మెడికల్ కిట్లను ఏర్పాటు చేశారు, డాక్టర్లను తిప్పారు, చర్చెస్ని హాస్పిటల్స్గా ఇచ్చేశారు. రకరకాలుగా అన్ని రకాల ప్రజలు కూడా, అన్ని మతాల ప్రజలు, అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని జాతుల ప్రజలు, అన్ని కులాల ప్రజలు వారి వంతుగా దేశాన్ని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కనీసం ఒక్క శిబిరాన్నైనా ఏర్పాటు చేశారా? రాష్ట్రీయ స్వయం సేవక సంఘం సంబంధించినటువంటి కార్యకర్తలు ఈ దేశ ప్రజల్ని ఆ కరోనా అనే మహమ్మారి నుంచి కాపాడడం కోసం ఒక్క ఇంజెక్షన్ అయినా దేశ ప్రజలకు ఫ్రీగా ఇచ్చారా? ఒక్క ట్యాబ్లెట్ అయినా దేశ ప్రజలకు ఫ్రీగా పంచారా? ఒక్క అంబులెన్స్ అయినా ఏర్పాటు చేశారా? ఒక్క మెడికల్ శిబిరాన్ని ఏర్పాటు చేశారా? కనీసం చనిపోయినటువంటి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఊరవతల పారేసే వాళ్ళు ఎవరు లేక ఇబ్బంది పడేటప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి కనీసం ఇంత సాయం చేశారా? వీధుల్లో కనీసం ఇంత గమేషన్ జల్లారా? ఏం మరి నాకైతే ఏం కనిపించలే. మరి దేశం కోసం నిరంతరం వాళ్ళు శ్రమ పడడం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఏం కనపడిందో నాకైతే అర్థం కావట్లేదు. పోనీ మీకేమైనా అర్థమైతే నాకు చెప్పండి. అనేక సందర్భాల్లో భారతదేశంలో భూకంపాలు వచ్చి ప్రజలు చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఈ వంద సంవత్సరాల కాలంలో. ఈ వందేళ్ల కాలంలో కొన్ని వేల మంది భూకంపాలలో చనిపోయారు. అలాంటి సమయంలో ఏమైనా సహాయక కార్యక్రమాలు చేశారా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు? సునామీ వచ్చి ప్రాణాలు పోగొట్టుకున్న వారి సంఖ్య కూడా వేల సంఖ్య ఉంటుంది భారతదేశంలో. వర్షాలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, సముద్రం పొంగి బయటకు వచ్చినప్పుడు అనేక మంది మత్స్యకారులు నిరాశ్రయులు అయిపోయారు, ఇళ్ళు కొట్టుకుపోయాయి, రకరకాలుగా అన్ని రకాలుగా మొత్తం కూడా పోగొట్టుకుని నిరాశ్రయులు అయిపోయారు. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారే. ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైనా కనీసం ఒక్క గొడుగునన్నా పంచిపెట్టారా? కనీసం మత్స్యకారులకు ఏదైనా ఒక పడవనన్నా ఇచ్చారా? కనీసం వరదల్లో మునిగిపోయినటువంటి ప్రాంతాల్లో ఆహార పొట్లాలైనా పంచారా? కనీసం పొడిగా ఉన్నటువంటి ఒక రెండు దుప్పట్లైనా ఇచ్చారా? మరి వరదలు వచ్చిన సమయంలో కూడా వీళ్ళు ఎక్కడ కనపడలా.
మరి దేశం కోసం ఇరవై నాలుగు గంటలు వీళ్ళు ఏం ఆలోచిస్తూ ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు చెప్తే నేను వినాలని ఆశపడతా ఉన్నా. పోనీ మన దేశానికి శత్రు దేశాలతో యుద్ధాలు జరుగుతున్నటువంటి సందర్భాలను అనేక మనం చూసాం. పాకిస్తాన్తో జరగచ్చు, లేకపోతే వేరే దేశంతో జరగచ్చు. దేశ సైనికులందరూ కూడా ఆర్మీలో ఉన్నటువంటి దేశ సైనికులు కుటుంబాలను వదిలిపెట్టి, గ్రామాలను వదిలిపెట్టి, దేశాన్ని వదిలిపెట్టి, దేశ సరిహద్దుల్లో భయంకరమైనటువంటి చలిలో, మంచుగడ్డల మధ్యన గడ్డగట్టుకుపోయే చలిలో ఉండి కూడా శత్రువులు వదులుతున్నటువంటి తుపాకీ గుండ్లకి గుండెలు అడ్డుపెట్టి కొట్లాడి పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్నారు. దేశ ప్రజలందరూ కూడా వాళ్ళకి అండగా నిలవబడ్డారు. దేశ ప్రజల కోసం వాళ్ళు, వాళ్ళ కోసం దేశ ప్రజలు పోరాడారు, ప్రార్థనలు చేశారు. ఏ రోజైనా శత్రు దేశం చేతుల్లో కానీ లేకపోతే టెర్రరిస్టుల చేతుల్లో, ఉగ్రవాదుల చేతుల్లో భారత సైనికులు ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక ర్యాలీ అన్నా తీశారా? ఆర్ఎస్ఎస్ పేరుతో కనీసం ఒక కార్యక్రమం అన్నా జరిగిందా? మరి దేశం కోసం ఏ ఏం ఆలోచించారు వాళ్ళు? భారతదేశంలో ఎంతో మంది రైతన్నలు పండించే పంటకు సరైన గిట్టుబాటు ధర లేక, పంట చేతికి రాక, అతివృష్టితోనో అనావృష్టితోనో చేతికి రావాల్సిన పంటంతా సర్వనాశనం అయిపోతే, పురుగుల మందులు తాగి చనిపోతే, కొన్ని వేల మంది రైతులు పంట పొలాల గట్ల మీద చెట్లకు ఉర్లు వేసుకుని ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు ఏ రైతుకైనా ఇంత నష్టపరిహారం అందించారా ఆర్ఎస్ఎస్ వాళ్ళు? భారతీయ జనతా పార్టీకి మాతృ సంస్థ అని చెప్పారు. దాదాపు అనేక సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ ని స్వాధీనంలో ఉంచుకున్నటువంటి సంస్థ. ఆర్ఎస్ఎస్ లెగమంటే ప్రధానమంత్రి లేవాలి, ఆర్ఎస్ఎస్ కూర్చోమంటే ప్రధానమంత్రి కూర్చోవాలి. లెక్కలేనంత ఫండింగ్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. కొన్ని కోట్ల మంది కార్యకర్తలు వాళ్ళకు ఉన్నారే. ఏ రైతుకైనా పిడికెడు బియ్యాన్ని పంచిపెట్టారా వాళ్ళు? మరి ఏం సహాయ కార్యక్రమాలు చేశారు వాళ్ళు? దేశం కోసం ఏం చేశారు వాళ్ళు? మన దేశ పక్షాన శత్రు దేశాలతో ఏమన్నా బోర్డర్లో నిలబడి కొట్లాడి ప్రాణాలు ఇచ్చారా? మన దేశానికి వస్తున్నటువంటి తెగుళ్ళు, మన దేశం మీద దండెత్తున్నటువంటి తెగుళ్లను నుండి ప్రజల్ని కాపాడుకోవడానికి ఏమైనా మందులను తయారు చేశారా? ఈ దేశంలో ఉండే పేదరికం, నిరుద్యోగం, లంచగొండితనాన్ని రూపుమాపడానికి ఏమైనా సంస్కరణ ఉద్యమాలను జరిగించారా? ఏం చేశారు వాళ్ళు దేశం కోసం, నిరుద్యోగుల కోసం ఏమైనా చేశారా? ఏదైనా చేశారు అనంటే ఏదైనా చేశారు అనంటే మతం పేరుతో పచ్చని దేశంలో నిప్పు పెట్టారు వాళ్ళు. మత స్వేచ్ఛ హక్కును చంపాలని ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. భావ ప్రకటన స్వాతంత్రపు హక్కును చంపాలని ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని, గిరిజనుల్ని భారతదేశంలో రెండవ శ్రేణి పౌరులుగా మార్చాలని ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. భారతదేశానికి రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. క్రైస్తవులకు ముస్లింలకు ఉన్నటువంటి ఓటు హక్కు రద్దు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. క్రైస్తవుల ముస్లింల ఆడబిడ్డల మీద అత్యాచారాలు చేస్తున్న వారికి అండగా నిలవబడుతున్నారు. పచ్చని పంట పొలాల లాంటి రాష్ట్రాలను మణిపూర్లాగా మార్చారు.
ఇవాళ దేశం ప్రపంచ దేశాల ముందు తల ఉంచుకొని నిలవబడేలాగా మన గౌరవాన్ని నేలకేసి కొట్టింది ఆర్ఎస్ఎస్ సంస్థ. దాదాపు రెండు సార్లు మూడు సార్లు దాని మీద నిషేధం విధించారు. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలియదు అనుకుంటా, తెలిసినా తెలియనట్లు నటిస్తున్నారు అనుకుంటా. లేకపోతే మీరందరూ కూడా ఆర్ఎస్ఎస్ ని స్ఫూర్తిగా తీసుకుని ఆర్ఎస్ఎస్ చేసిన పనులు చేయాలంటే ఇప్పుడు చర్చిలు తగలబెట్టాలి, మసీదులను కూలగొట్టాలి, మసీదుల మీదకి ఎక్కి జై శ్రీరామ్ అని కేకలు పెట్టాలి, కరసేవకులందరూ కూడా మసీదులను కూలగొట్టే పనిలో ఉండాలి, బైబిల్ను తగలబెట్టాలి, బయటికి వెళ్ళిన వాళ్ళని పట్టుకొని కొడతా ఉండాలి, ఆడవాళ్ళని ఒంటి మీద ఉండే బట్టలను ఓడదీసి క్రైస్తవుల ఆడబిడ్డల్ని, ముస్లింల ఆడబిడ్డల్ని, దళితుల ఆడబిడ్డల్ని రోడ్ల మీద నగ్నంగా నడిపించాలి, పాస్టర్లని తుపాకీలతో కాల్చి చంపినట్లుగా చంపాలి, రాళ్లతో కర్రలతో కొట్టి చంపాలి, రాళ్లతో కొట్టి చంపాలి. ఇదే కదా చేసింది భారతదేశంలో. అంతకంటే ఏం చేశారు వాళ్ళు భారతదేశానికి? దినదినగానో నూరేళ్ల ఆయుష్ లాగా ఉంది భారతదేశంలో ఉన్నటువంటి మైనారిటీ ప్రజల పరిస్థితి. ఇక్కడ ఈ దేశానికి మూల నివాసులైనటువంటి దళితుల నోట్లలో మూత్రాలు పోస్తున్నారు. దళితులు ముట్టుకుంటే దేవుళ్ళు ఈనాటికి మైలపడుతున్నారు అని చెప్తున్నారు. గుడిలోకి వస్తే గుడి మైల, బడిలోకి వస్తే బడి మైల, ఊర్లోకి వస్తే ఊరి మైల. దళితులు నీళ్లు తాగారు అని చెప్పి ట్యాంకులు కట్టేసి కొడుతున్నారు, బావులు కట్టేసి కొడుతున్నారు, నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీస్తున్నారు. ఏం చేశారు వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు? ఏం చేశారని నీకు ఎవరికీ కనబడినంత గొప్ప దేశభక్తి కనపడింది ఆర్ఎస్ఎస్ లో. మాట్లాడితే కొంచెం అర్థం పర్థం ఉండాలి పవన్ కళ్యాణ్ గారు. ఆర్ఎస్ఎస్ దయ కావాలంటే మీకు ఆర్ఎస్ఎస్ లో చేరి కాషాయపు కండవ కప్పుకొని తిరగండి. మిమ్మల్ని ఎవరైనా వద్దన్నాడా? అన్ని మతాల వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారు. మీరు ఒక నటుడు కదా, నటించడం మీకు అలవాటు కదా. అన్ని మతాల వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడేది హిందువులు మాత్రమే కాదు, క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, బీసీలు, గిరిజనులు అందరూ ఇష్టపడతారు మిమ్మల్ని. అందరి గురించి మాట్లాడండి. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆర్ఎస్ఎస్ కార్యకర్త కాదు. ఆర్ఎస్ఎస్ని చూసి నేర్చుకోండి అని అంటున్నారు. ఏమి నేర్చుకోవాలా? మణిపూర్ రాష్ట్రాన్ని ఎట్ట తగలబెట్టారో జనసేన జనసేన సైనికులను కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అట్ట తగలబెట్టడానికి సిద్ధంగా నేను చెప్తున్నారా? ఏమి నేర్చుకోవాలా ఆర్ఎస్ఎస్ని చూసి? ప్రశాంతంగా అన్నదమ్ముడు అనుకుంటూ బ్రతుకుతున్నటువంటి ప్రజల మధ్యన చిచ్చెట్ట పెట్టాలో నేర్చుకోవాలా? నిప్పులు ఎట్టబోయాలో నేర్చుకోవాలా? కాపురాలను ఎట్ట కోల్చాలో నేర్చుకోవాలా? బతుకులను ఎట్ట నాశనం చేయాలో నేర్చుకోవాలా? ఏమి నేర్చుకోవాలి వాళ్ళని చూసి? మీరేమి నేర్చుకున్నారు చెప్పండి? మా దరిద్రం కాకపోతే మీరు చెప్తా ఉన్నారు, మేము వింటా ఉన్నాం. ఆర్ఎస్ఎస్ని చూసి మీరు ఏమి నేర్చుకున్నారు చెప్పండి? ఏం మనిషివయ్యా నువ్వు పవన్ కళ్యాణ్? ఆర్ఎస్ఎస్ని తీసుకుంటావా, అల్ఖైదాని తీసుకుంటావా, ఐసిస్ని తీసుకుంటావా, ఏదో ఒకటి తీసుకో. జై శ్రీరామ్ అనకపోతే ఈ దేశంలో ఉండే హక్కు లేదా? జై శ్రీరామ్ అన్నవాడు ఈ దేశంలో దేశభక్తుడు కాదా? మతమార్పు నిరోధక బిల్లును తీసుకొని వచ్చి దేశ ప్రజలందరినీ నరకం చూపెడతా ఉన్నారు మీరు. మళ్ళీ ఆర్ఎస్ఎస్ని చూసి నేర్చుకోవాలంట. బయలుదేరాడు పెద్ద పోటుగాడు.
సరే, ఏది ఏమైనా మీ అభిప్రాయాలు మీవి. కానీ మీరు మీరు ఇష్టపడ్డంత మాత్రాన, మీరు అభిమానించినంత మాత్రాన, మీకు పిచ్చున్నంత మాత్రాన అబద్ధాలు నిజాలు కావు, సత్యాలు అసత్యాలు కూడా కావు. Thank you, thank you very much.